12వ డివిజన్ కార్పొరేటర్ బాబా అన్న, అలాగే టీడీపీ కార్యకర్తలు, బూత్ ఇన్ఛార్జీలు భూమా బాలసుబ్రహ్మణ్య, అస్లాము అందరూ కలిసి ఈరోజు కేక్ కటింగ్ చేయడం జరిగింది. అలాగే అందరూ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కలిసి ఈరోజు కేక్ కటింగ్ జరుపుకుంటున్నాము. అందరికీ ధన్యవాదాలు. నా మిత్రులందరికీ ధన్యవాదాలు.
హారన్ కొడతాడేమో వాడు. నమస్కారం. ఈరోజు మన పాతూరులోని 12వ డివిజన్ యూనిట్ ఇన్ఛార్జ్ అయిన రాజా గారి పుట్టినరోజు సందర్భంగా మన తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే కార్యకర్తలు, అభిమానులు, బూత్ ఇన్ఛార్జీలు, డివిజన్ ఇన్ఛార్జీలు కలిసి ఆయన పుట్టినరోజు చేయడం జరిగింది. ఎందుకంటే మనమంతా ఒకటే, కలిసి మెలిసిగా ఉంటాము అన్నా తమ్ముళ్ళాగా అనే ఉద్దేశము మనలో ఉంది, ఆ భావనలు ఉన్నాయి. ఈ పుట్టినరోజు, ఇలాంటి పుట్టినరోజు ప్రతి ఒక్క డివిజన్లో అందరూ కలిసి సంతోష కార్యక్రమాలు అందరూ కార్యకర్తలు ఒకరికొకరు అన్నా తమ్ముళ్ళలాగా కలిసి చేసుకోవడం చాలా సంతోషకర విషయం అని తెలియజేస్తున్నాను.
డివిజన్లో ఒక పండగ వాతావరణం లాగా అందరూ బూత్ ఇన్ఛార్జీలు కానీ, యూనిట్ ఇన్ఛార్జీలు కానీ, డివిజన్ ఇన్ఛార్జీలు కానీ, కార్పొరేటర్ కానీ అందరూ పక్కన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ బంధుమిత్రులందరూ కలిసి ఈరోజు మన రాజా గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరూ ఆయనకి విషెస్ చెప్పడం విశేషంగా భావిస్తున్నాను.
అందరికీ నమస్కారం. మన గౌరవ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ అన్న గారు ఎప్పుడూ మనకి చెప్పేవారు ఏమంటే, అందరూ కార్యకర్తలు కలిసిమెలిసిగా ఉండండి, కుళ్ళు కుతంత్రాలతో వర్గాలుగా ఉండకండి, పార్టీని ముందరికి నడిపించడం మన బాధ్యత, మనమంతా కలిసిమెలిసి ఉండడం మన బాధ్యత అని ఎప్పుడు చెప్తా ఉంటారు. ఆ ఉద్దేశంతోనే ఈరోజు మనం మన డివిజన్లో తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు, బూత్ ఇన్ఛార్జీలు అందరూ కలిసి మనమంతా అన్నా తమ్ముళ్ళే అని భావనలతో ఈరోజు మన రాజా గారి పుట్టినరోజు ఈరోజు సందర్భంగా మనమంతా కలిసిమెలిసిగా ఈరోజు ఆయన జన్మదిన వేడుకలు చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా అందరూ కలిసిమెలిసి ఉండాలా, మన పార్టీని ముందర తీసుకొని పోల్లా, అన్నా తమ్ముళ్ళాగా కలిసిమెలిసి ఉండంటేనే మనకందరికీ బాగుంటుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇప్పుడు మామూలుగా నిలబడు.